Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు నేనేం చూపించబోతున్నానంటే మా ఇంట్లో ఒక ఫ్లోరింగ్ మొత్తంలో ఒక చిన్న పాట్ లాగా మొక్కలకు మాత్రం ఉంచుకున్నాము. ఇక్కడ యాక్చువల్గా ఓన్లీ పూల మొక్కలు వేయడానికి ఉంచుకున్నాము, కానీ మేము కూరగాయ మొక్కలు కూడా వేస్తాం అనుకోకుండా, టొమాటోను పచ్చిమిర్చి. సో ఇక్కడ బంతి మొక్కలు పెట్టామన్నమాట సంక్రాంతికి ముందు. సో సంక్రాంతికి బాగా పూలు పూసాయి, వాటితో చక్కగా ముగ్గుల్లో పెట్టుకున్నాము, గుమ్మాలకి డెకరేషన్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఈ బంతి మొక్కలు తీసేసి, నేను ఆల్రెడీ చెప్పాను కదా 2 చామంతి మొక్కలు తీసుకున్నాము ఇంకా పెట్టాలి అని చెప్పి, ఆ చామంతి మొక్కలు ఈ ప్లేస్లో పెడదామని చెప్పి ప్లాన్ చేసాము. సో ఈ బంతి మొక్కల్ని తీసేస్తున్నాం. సో దీనికి ఉన్న పూలన్నీ కోసేస్తున్నాం. యాక్చువల్గా ఈ బంతి పూలు ఉన్నంత వరకు చాలా లుక్ ఉంది ఈ ప్లేస్ అనేది. ఎల్లోయిష్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా కనిపించాయి అన్నమాట. చెట్టు మొత్తం పువ్వులు ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంకా పువ్వులు తగ్గిపోతున్నాయి, పువ్వులు పూసే సైజ్ కూడా తగ్గిపోతుంది అనమాట. అండ్ పువ్వులు కూడా అంతకుముందు ఎలా గుత్తులు గుత్తులు ఎక్కువ పూయట్లేదు, ఈల్డింగ్ కూడా తగ్గిపోయింది. సో అందుకనే తీసేసి చామంతి మొక్కలు పెడదామని చెప్పి డిసైడ్ అయిపోయాం. సో ఈ పువ్వులన్నీ ఇంత తక్కువ వచ్చినా కానీ ఒక బుట్టడు పువ్వులు అయ్యాయి. సో ఈ 2 చామంతి మొక్కల్ని ఆ ప్లేస్లో పెడదామని డిసైడ్ అయ్యాం. సో ఈ బంతి మొక్కలు తీసేద్దాం. చూసారు కదా, జస్ట్ ఇట్లా అంటే వచ్చేస్తుంది. బంతి మొక్కకి ఏంటంటే వేర్లు పైనే ఉంటాయి, రూట్స్ అనేది లోపలికి వెళ్ళవు, భూమి లోపలికి అంటూ వెళ్ళదు. పేరెంట్ రూట్ అయినా కానీ జస్ట్ ఒక 3-4 ఇంచెస్ మాత్రమే ఉంటుంది, బాగా డెప్త్ ఏమి ఉండదు. సో ఇట్లా తీసేసి చక్కగా మట్టి దులిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. చూసారు కదా, జస్ట్ ఒక చిన్న మొక్క ఎన్ని స్టెమ్స్ వచ్చేసిందో. సో ఈల్డింగ్ ఉన్నప్పుడు నేను చూపించుంటే బాగుండేది ఆ ఇమేజ్ కూడా. సో ఇట్లా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చూసారు కదా, జస్ట్ ఒక 4 ప్లాంట్స్ అనమాట. అవి నేను పెట్టినప్పుడు చిన్న చిన్నవి 4 మొక్కలు పెట్టాను. ఇవేమో నేరేడు మొక్కలు అనమాట. సో ఇవి గింజలు నేరేడు సీజన్లో ఆ గింజలు తెచ్చి వేశాను. చాలా బిగ్ సైజ్ నేరేడు అనమాట వచ్చాయి. సో చక్కగా వచ్చాయి. ఏంటంటే ఇక్కడ వేసిన తర్వాత బతికితే వేరే చోట పెడదాం అన్నట్టు ఇక్కడ పెట్టాను. సో చక్కగా బతికాయి, ఇవి కూడా వేరే చోట పెడదాం. అండ్ ఇంకా ఏంటంటే ఈ మొక్కల పాట్లో మనీ ప్లాంట్ కూడా ఒకటి చిన్నది, చాలా చిన్నది పెట్టాను. ఆ మనీ ప్లాంట్ని ఏంటంటే వాటర్లో పెట్టి రూట్స్ వచ్చిన తర్వాత భూమిలో పెట్టాను. సో అది పాకుతూ ఇంత అయింది. దీన్ని కూడా మనం టొమాటో చట్నీ కర్ర పెట్టి కట్టాం కదా, సో అట్లా ఇట్లా పాట్లో పాకనివ్వకుండా తీసేసి టొమాటో చెట్టుకి ఎట్లయితే కర్ర పెట్టి కట్టామో అట్లా కడదామని చెప్పేసి సో ఇట్లా కట్టాము. చూసారు కదా, చాలా హైట్ వచ్చింది, టొమాటో పక్కనే ఉంది. సో ఇదేమో చామంతి మొక్క అనమాట, వైట్ చామంతి.
దీన్ని ఇంకా భూమిలో పెట్టలేదు, కానీ దీనికి 2 చిన్న చిన్న మొగ్గలు వచ్చాయి. ఇదేమో ఉల్లిపాయ అనమాట. ఉల్లిపాయ మొక్క వచ్చింది ఉంది ఇంట్లో కర్రీ చేస్తుంటే దాన్ని వాడడం ఎందుకని చెప్పి తెచ్చి జస్ట్ పెట్టాను. చాలా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంటాను ఈ మొక్కల్లో. సో ఇదేమో పచ్చిమిర్చి, చూసారు కదా, వైట్ పువ్వు ఉంది, ఎంత క్యూట్గా ఉందో చూసారు కదా వైట్గా. సో నేను యాక్చువల్గా ప్రీవియస్ వీడియో తీసినప్పుడు అన్ని పువ్వులే, కానీ ఇప్పుడు చక్కగా పువ్వులన్నీ పిందెలు అయిపోయి చక్కగా పచ్చిమిర్చి వచ్చేసాయి, చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు. యాక్చువల్గా ఏ మొక్కలు ఎక్స్పెరిమెంట్ చేసినా ఈ పాట్లోనే ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఇది చూసారు కదా, దానిమ్మ గింజలు కూడా తెచ్చి వేసాను అనమాట. సో చాలా గింజలు వేసాను యాక్చువల్గా, బట్ ఇది ఉంది, ఇది ఒకటే వచ్చినట్టుంది. సో ఇటు చామంతి మొక్కల్ని పెట్టేద్దాం. సో ఈ 2 ప్లేసెస్లో అంటే పచ్చిమిర్చి చెట్టుకి అటువైపు ఇటువైపు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే పచ్చిమిర్చి చెట్టు తీయడం ఇష్టం లేదు, చాలా పచ్చిమిర్చి రావడానికి రెడీగా ఉన్నాయి. సో అందుకు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసి పచ్చిమిర్చి కూడా ఈల్డింగ్ అయిపోయినాక తీసేసి వేరే మొక్కలు పెట్టడానికి ప్లాన్ చేయొచ్చు. యాక్చువల్గా ఈ పచ్చిమిర్చి ఓవర్గా మంట ఏం లేదు, అలా అని చప్పగా లేదు, చక్క మీడియంగా ఉంది. జస్ట్ ఒక చిన్న గింజలు వేస్తేనే ఇట్లా కాయలు వచ్చేసి మా ఆర్గానిక్గా పండిపోతున్నాయి అన్నమాట. సో ఏ మొక్క అయినా పెట్టడానికి ముందు ఆ ప్లేస్ని నీట్గా ఉంచాలి. అంటే గడ్డి ఏం లేకుండా, లేదు ఏదైనా చెత్త అంటే పేపర్స్ కానీ కవర్స్ కానీ ఏం లేకుండా చూసుకుని చక్కగా ఇట్లా గడ్డ పొలుగు తీసుకుని ఇట్లా ఫస్ట్ మట్టిని గుల్లగా చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, అటువైపు ఇటువైపు తవ్వుకుంటా సాయిల్ అనేది చాలా సాఫ్ట్గా చేసుకోవాలి. సాయిల్ అనేది హార్డ్గా ఉంటే ఈ మనం పెట్టిన మొక్క రూట్స్ అనేవి మట్టిలోకి వెళ్ళవు. సో చక్కగా సాయిల్ అనేది ఇట్లా సాఫ్ట్గా చేసుకుంటే మనం పెట్టిన తర్వాత రూట్స్ అనేది అవి పాకడానికి అండ్ ఇంకా ఎక్స్పాండ్ అవ్వడానికి వాటికి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఎర్త్వార్మ్స్ కూడా చాలా ఈజీగా వస్తాయి అన్నమాట ఇలా గుల్లగా చేసిన మట్టి దగ్గరికి. సో ఇట్లా గుంటలాగా చేసుకుని అంటే మనం తీసుకునే చామంతి మొక్క యొక్క పాట్ ఎంతైతే ఉందో అంత చూసుకుని ఒక 2-3 ఇంచెస్ ఎక్కువగానే డెప్త్ తీసుకుని గుంట తవ్వుకోవాలి. యాక్చువల్గా ఇట్లా గడ్డ పొలుగుతో తవ్వితే చాలా బెటర్. అండ్ అంటే మనకి బయట ఇట్లా ఇంట్లో గార్డెనింగ్ కిట్ దొరుకుతుంది అనమాట, దానిలో కూడా ఇట్లా గడ్డ పొలుగు షేప్లో ఉంటుంది ఆ కిట్లో. సో ఆ ఎక్విప్మెంట్ యూస్ చేసుకున్నా బాగుంటుంది. సో ఇప్పుడు చామంతి కవర్ తీసేసి ఈ మొక్కను తీసుకెళ్ళి దానిలో పెట్టేద్దాం.
యాక్చువల్గా ఇది ఇప్పుడు ఎందుకు పెట్టేస్తున్నామంటే, ఇప్పుడు వరకు ఎందుకు పెట్టలేదు అనే రీజన్ ఫస్ట్ చెప్తాను. ఎందుకంటే మనం మొక్కలు కొన్న తర్వాత అవి బతుకుతాయో లేదో నాకు చాలా డౌట్ అనమాట. బయట కొన్నవి నా అంతటా నేను ఏదైనా ఎక్స్పెరిమెంట్ అంటే లైక్ పచ్చిమిర్చి, పోమోగ్రానైట్ చూపించాను కదా, అట్లా ఎక్స్పెరిమెంట్ చేస్తే అవి బతుకుతాయని నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంటుంది. బయట కొన్న మొక్కలు బతుకుతాయనేది నాకు నమ్మకం ఉండదు. ఇట్లా చామంతులు ఏంటంటే చాలా కలర్ఫుల్గా అట్రాక్ట్ చేస్తాయి. కొన్న తర్వాత మనం వేరే ప్లేస్లో పెట్టిన తర్వాత బతకవు. సో అందుకే ఏంటంటే ఇవి చామంతి మొక్కకి పక్కన చిన్న చిన్న కొమ్మలు వచ్చాయి. ఓకే, ఇది బతుకుతుంది అనే నమ్మకం వచ్చిన తర్వాత ఇంకా మట్టిలో పెడదామని చెప్పి డిసైడ్ అయ్యి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట మట్టిలో పెట్టడం. దీన్ని యాక్చువల్గా 10 డేస్ అయింది తీసుకుని. 10 డేస్ ఇట్లా వాటర్ పోసి ఉంచాము, అంటే ఇది ఉంటుందా ఉండదా అని చెప్పి. సో మట్టిలో వేసిన తర్వాత కూడా బతుకుతుందని I hope. So ఇది కూడా నేను వీడియో లాగ్ ఎందుకని మొత్తం చూపించట్లేదు. సో ఇది కూడా సరిపడా మనం తీసుకునే మొక్క యొక్క వాళ్ళు ఆల్రెడీ ఒక కవర్లో పెడతారు కదా, దానికంటే 3-4 ఇంచెస్ ఎక్కువ డెప్త్ తీసుకుని చక్కగా ఇట్లా గుంటలాగా తవ్వేసుకున్నాం. యాక్చువల్గా మేము ఇది ఫ్లవర్ కాబట్టి ఏం వేయట్లేదు. కూరగాయ మొక్కలు కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా వేసినప్పుడు మేము జీవామృతం వేస్తాం, మేము తయారు చేసింది. ఇలా గుంట తవ్విన తర్వాత వేస్తాం. ఇది పువ్వుల చెట్టు కాబట్టి దీనికి అంత అవసరం లేదు అని చెప్పి వేయట్లేదు. సో ఇది కూడా కవర్ తీసేసుకుని చక్కగా దీనిలో పెట్టేద్దాం. నేను యాక్చువల్గా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. మొక్క పెట్టిన తర్వాత దానిపైన మట్టి ఇట్టు గట్టిగా నొక్కాలి. ఎందుకంటే మనం మొక్క పెట్టిన తర్వాత వాటర్ పోస్తాం కాబట్టి ఇలా గట్టిగా నొక్కకపోతే ఏమవుతుందంటే పక్కకు వాలిపోతుంది. సో ఫైనల్గా మనం 2 చామంతి మొక్కలు పెట్టేసాం. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మనకి యాక్చువల్గా ఒక సామెత ఉందన్నమాట, నారు పోసిన వాడే నీరు పోయాలి అని చెప్పి. సో మొక్క పెట్టిన వాళ్ళే నీళ్ళు పోయాలి కాబట్టి మొక్క పెట్టిన వాళ్ళతోనే నీళ్ళు పోయించాను. సో I hope బాగా పూలు పూసి చాలా బ్యూటిఫుల్గా కనిపించాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీరు కూడా అట్లానే కోరుకోండి. సో మీరు ఏదైనా మొక్కలు పెట్టేటప్పుడు కూడా చక్కగా నీట్గా గడ్డి లేకుండా చక్కగా చూసుకుని మీరేమన్నా వెయ్యాలి అంటే ఎరువులు కానీ ఏమైనా వేయాలి అంటే ఆ గుంటలో వేస్తే ఏమవుతుందంటే వాటికి ఫస్ట్ ఫస్ట్ న్యూట్రిషన్స్ ఇస్తాయి అన్నమాట. మొక్క పైన వేస్తే పెట్టినప్పుడు అవి కిందకి దిగి రూట్స్కి వెళ్ళడానికి టైం పడుతుంది కాబట్టి స్టార్టింగ్ మొక్క పెట్టేటప్పుడు మాత్రం రూట్స్ దగ్గర గుంటలో వేసేయచ్చు. సో చూసారు కదా, ఫైనల్గా 2 చామంతి మొక్కలు పెట్టేశాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, don't forget to subscribe. So మనకి బంతి మొక్కలు తీసేసిన తర్వాత ఇలా బుట్టడు పూలు వచ్చాయి కదా, వీటిని గుచ్చేసి చక్కగా స్వామివారికి వేసేద్దాం. అండ్ ఇంకా మిగిలితే ఇంకో మనకి డెకరేట్ చేసుకుందాం. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.